నెక్స్ట్ చెరువుకి ఎంతకు వెళ్తాయి, వాగులోకి ఎంత వెళ్తాయి, ఫైనల్గా పొలాల్లోకి వెళ్తాయి అనేది కూడా today because of I O T and because of sensors అన్నీ కూడా ట్రాక్ చేసేటటువంటి టెక్నాలజీ ఈ రోజున అందుబాటులో ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ బేసిస్ మీద డెసిషన్స్ తీసుకుని మనకి ఈ ఈ చెరువు ఈ టైంకి నిండుతుందని మనకు తెలుసు కాబట్టి ప్రోయాక్టివ్గా ముందే ఒక ఎయిటీ పర్సెంట్ రాగానే అందరికీ మెసేజ్లు పంపించడం జరిగింది. ఈ చెరువు ఈ స్టేజ్లో ఉంది, మీరు జాగ్రత్తగా ఉండాలి అని డిపార్ట్మెంట్ మనుషులు పెట్టి చూసుకోవాలని చెప్పడం లాంటిది చేయడం జరిగింది. సో అందుకని అన్ని డిపార్ట్మెంట్స్ని లింక్ చేసుకుంటా ఆ డేటా లేక్ అనేది ఒకటి క్రియేట్ చేస్తున్నాం. ఆల్ డిపార్ట్మెంట్స్ డేటా సెట్స్ వచ్చి డేటా లేక్లో ఉంటాయి. అండ్ ప్రతి డేటా రెండో డేటాతో మాట్లాడుతూ ఉంటుంది. Each data will talk to the other data. అంటే ఒక డిపార్ట్మెంట్ ఒక పని చేసింది, రెండో డిపార్ట్మెంట్కి తెలియదు. మళ్ళీ మీకు క్లాసిక్ ఎగ్జాంపుల్ అంటే ఒక డిపార్ట్మెంట్ రోడ్ వేస్తే ఇంకో డిపార్ట్మెంట్ వచ్చి ఈ పైప్ లైన్ వేయడానికి రోడ్ కట్ చేసిపోతుంది. That is the kind of inefficiency we have in government. ఇప్పుడు డేటా సెట్స్ ఉంటాయి. ఒక రోడ్ ఒకటి కట్ చేస్తే ఆల్రెడీ రోడ్ ఎవరు వేస్తున్నారు ఏంటి, అక్కడ రోడ్డు శాంక్షన్ అయింది, వచ్చే నెలలో అక్కడ రోడ్ అయిపోతున్నారు అనేది ఈ డిపార్ట్మెంట్కి తెలుస్తుంది. కాబట్టి రోడ్ కట్ చేసే ముందు he will wait for that one month so that you know that activity is completed rather than repeating the thing. So దీని ద్వారా పబ్లిక్ మనీ సేవ్ చేసుకోవచ్చు, ఆప్టిమమ్ యూటిలైజేషన్ ఆఫ్ రిసోర్సెస్ చేయొచ్చు. కాబట్టి అన్ని డిపార్ట్మెంట్స్ డేటా సెట్స్ తీసుకొచ్చి ప్రతి డేటా ఇంకో డేటాతో మాట్లాడుకునేటటువంటి ప్రయత్నమే డేటా లేక్ అది చేస్తున్నాం. దీని ద్వారా ఏంటంటే మనకి real time data, accurate data వస్తుంది. రెండోది కమ్యూనిటీ సెంటర్డ్ అప్రోచ్. మనం ఇందాక చెప్పినట్టు మన కలెక్టర్ గారు చెప్పి కింద దాకా వెళ్ళే బదులు ఈసారి ఏం చేస్తామంటే అదే ఇన్ఫర్మేషన్, మీ గ్రామంలో వర్షం పడబోతుంది, భారీ వర్షం పడబోతుంది, ఆ భారీ వర్షం పడిపోతుంది అనేది మనం కలెక్టర్ గారికి పంపించినప్పుడు ఆ గ్రామస్తులకు కూడా మనం ఆ ఇన్ఫర్మేషన్ పంపించగలిగాం. ఆ విలేజ్ వాళ్ళకు కూడా మీకు ఈరోజు వర్షం పడుతుందనే మెసేజ్ డైరెక్ట్గా వాళ్ళ సెల్ ఫోన్లో ఈరోసారి పంపించగలిగామంటే గ్రామస్తులు కూడా అందరూ అప్రమత్తంగా ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ రాత్రి ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, in fact when the cyclone was crossing also we were able to send the messages in a very automated way, so that అందరికీ కూడా అలర్ట్ పంపించగలిగాము, టైమ్లీ వార్నింగ్ ఇవ్వగలిగాము. అదేవిధంగా అన్నీ మాకే తెలుసు అనుకుండా క్రౌడ్స్ నుంచి, పబ్లిక్ నుంచి కూడా మన వాట్సాప్ ఛానల్ ఓపెన్ చేసి ఇష్యూస్ ఏమైనా ఉన్నాయి, మా ఊర్లో చెట్లు పడిపోయినాయి, మా ఊర్లో పొలాల్లో నీళ్ళు వచ్చినాయి, మా ఊర్లో ఇక్కడ ఒక చోట ఇల్లు పడిపోయినాయి, ఇక్కడ ఇది ప్రాబ్లం ఉంది అని చెప్పేది ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళ నుంచి చాలా ఈజీగా త్రూ మనమిత్ర నెంబర్లో ఒక చిన్న నెంబర్ ఇచ్చాం. దాంట్లో మళ్ళీ మెన్యూస్ నుంచి కూడా వెళ్ళక్కర్లా, డైరెక్ట్గా వెళ్ళిన మెసేజ్ మీద క్లిక్ చేస్తే వెనక్కి మాకు మెసేజ్ వచ్చింది. వచ్చిన మెసేజ్లో మేము అలా జియో లొకేషన్ క్యాప్చర్ చేశాం కాబట్టి ఆ సమస్య డైరెక్ట్గా కన్సర్న్డ్ ఆఫీసర్కి ఎవరికైతే ఉన్నారో పిన్ పాయింటెడ్గా అతనికి పంపించడం జరిగింది. సో లేకపోతే మళ్ళీ జనరల్ ఒక కంప్లైంట్ రైజ్ చేస్తే ఒక కంప్లైంట్ దాన్ని next officer next officer next officer పంపించేటప్పటికి time అయిపోతుంది. అట్లా కాకుండా డైరెక్ట్గా జియో లొకేషన్ ద్వారా డైరెక్ట్గా కన్సర్న్డ్ ఆర్గనైజేషన్, కన్సర్న్డ్ ఇన్స్టిట్యూషన్కే పంపించగలిగేటటువంటి సిస్టము మనం దీంట్లో ఒక good practices we could get. తర్వాత లాజిస్టిక్స్ అనుకున్నట్టు షేర్ చేసుకోవడానికి మనం పెట్టినటువంటి ప్రతి జేసీబీ, పెట్టినటువంటి ప్రతి వెహికల్, పెట్టినటువంటి ప్రతి పవర్సా మాకు రియల్ టైంలో డాష్ బోర్డ్ మీద మాకే కాదు ఫీల్డ్ లెవెల్ అందరికీ కనపడతా ఉంది. నాకు ఒక రెండు లారీలు అవసరం అయ్యాయి, ఇమీడియట్గా you know map మీద రెండు లారీలు మీకు మ్యాప్ మీద కనపడుతుంది, అందరికీ తెలుసు జీపీఎస్ ట్రాకింగ్లో వల్ల కనపడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే ఆ వెహికల్ డ్రైవర్ ఫోన్ నెంబర్ కూడా కనపడుతుంది. మాట్లాడుకుని కావాలంటే బాబు నువ్వు ఎక్కడున్నావు కనుక్కుని చూసుకుని పక్క విలేజ్లో ఉన్నాడు మన విలేజ్లో తెప్పించుకుని అతను ఇమీడియట్గా మన దగ్గర తెప్పించుకుని వాడుకునేటువంటి అవకాశం వచ్చింది. అదర్వైజ్ మనకు తెలియదు వెహికల్ ఎక్కడుందో తెలియదు, ఆ వెహికల్ ఇక్కడ దాకా రావడానికి చాలా టైం పడుతుంది. Reaction time is very high. So that is something మనం ఈసారి చాలా వరకు చేయగలిగాం. తద్వారా ఏంటంటే మనకి ఎక్కడికక్కడ ఇష్యూస్ ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ప్రతిదీ మాకు ఇన్ఫర్మేషన్ వచ్చి మళ్ళీ మేము వెనక్కి కాకుండా అక్కడ లోకల్ లెవెల్లో కూడా ప్రతి ఒక్కరికి ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అసెట్స్, ఇన్ఫర్మేషను, మనుషులు ఎవరు ఉన్నారో కూడా అందరికీ రియల్ టైంలో తెలిసేటటువంటి ఒక ఒక టెక్నాలజీ ఈ రోజున అందుబాటులో ఉంది. అది చాలా వరకు వాడటం జరిగింది. నెక్స్ట్ ఆ ఇన్పుట్స్ ఇప్పుడు మాకు ఉపయోగపడింది ఏంటంటే ఈ మేనేజ్మెంట్కి ఆర్టీజీఎస్లో ఒకటి అవేర్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము, డ్రోన్స్ ఒకటి, సీసీటీవీ నెట్వర్క్ ఏదైతే ఉందో అది, తర్వాత మనమిత్ర వాట్సాప్ వాడటం జరిగింది. రకరకాల మొబైల్ అప్లికేషన్స్ ఉన్నాయి. డేటా లేక్లో line departments, citizen data sets, G W G S W S data sets కూడా ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి. మన దగ్గర ఈ రోజున ప్రతి సిటిజన్ యొక్క మొబైల్ నెంబర్ ఉంది, ప్రతి సిటిజన్ ఇంటి యొక్క జీపీఎస్ కోఆర్డినేట్స్ ఉన్నాయి. మనకు ఒక ఫోన్ చేసి ఆ ఫోన్ నెంబర్ ఫోన్ చేసి నాకు ఈ మందులు కావాలనో ఈ ఫుడ్ ప్రాబ్లం ఉందనే మనకి సమాచారం వస్తే మనం డైరెక్ట్గా మన దగ్గర జియో కోఆర్డినేట్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి అది పంపించేటటువంటి అవకాశం ఉంది. అంటే రియాక్టివ్ గవర్నెన్స్ నుంచి ప్రొయాక్టివ్ గవర్నెన్స్కి వెళ్ళేటువంటి అవకాశం మనకి డేటా లేక్ ద్వారా వస్తుంది. అన్ని మనం వాడకంలోకి ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ మనం ఈసారి అవన్నీ కూడా మనం last one and half year నుంచి డెవలప్ చేస్తున్నటువంటి అప్లికేషన్స్, యాప్స్ అండ్ సిస్టమ్స్ అన్నింటినీ కూడా ఎట్లా యూజ్ చేసుకోవాలి ఈసారి ఫస్ట్ టైం మనం రియల్గా ఫీల్డ్లో గ్రౌండ్లో చేసుకోవడం జరిగింది. అండ్ then citizen engagement గురించి మనం మాట్లాడుకున్నాం, డ్యామేజ్ అసెస్మెంట్ గురించి, task management, asset management, logistic management already మాట్లాడాం, కమ్యూనికేషన్ సిస్టమ్ మేనేజ్మెంట్ ఈసారి ఇన్ఫ్యాక్ట్ అన్ని సిస్టమ్స్ ఫెయిల్ అయినా కనీసము రెవెన్యూ పోలీస్ వైర్లెస్ సిస్టమ్స్ అన్నా కూడా పవర్ లేకపోయినా కూడా పనిచేస్తాయి కాబట్టి అన్ని ఈ ఏరియాలో ఉన్నటువంటి అన్ని వైర్లెస్ టవర్స్ అన్నింటినీ కూడా ముందే చెక్ చేయించుకుని ఏదైనా వీక్ ఉంటే స్ట్రెంథన్ చేసుకుని ప్రతి చోట మనిషిని పెట్టి అక్కడ డీజీ సెట్ కూడా పెట్టి అది పనిచేసేటట్టు చూసాం. ఈసారి మీరు చూస్తుంటారు ఎక్కడ కూడా మొబైల్ కమ్యూనికేషన్స్ అనేది ఎక్కడ కూడా అంత రెయిన్ వల్ల కానీ అంతవల్ల కానీ Electricity కొన్ని చోట్ల ఆ, ఎక్కువ హెవీ విండ్ వల్ల ఆపాల్సి వచ్చింది కానీ all of you realize that there is no disruption in the mobile communication. కంటిన్యూస్గా ప్రాబ్లం లేకుండా అన్ని చోట్ల కూడా పనిచేసింది. మేము కూడా we were able to send WhatsApp messages to the entire citizens right through. So there was no disruption on the telecommunication network that we could achieve by putting in extra efforts. The police wireless system కూడా ఇంకా అన్ని ఫెయిల్ అయితే కూడా పనిచేసేటట్టుగా లాస్ట్ కింద పెట్టుకోవడం జరిగింది. Next. And then uh, we, we thank the Honorable C M sir. From twenty-third, sir has been talking to all of us. అందరికీ టెలికాన్ఫరెన్స్ పెట్టి, వీడియో కాన్ఫరెన్స్ పెట్టి, ఇరవై మూడో తారీఖు నుంచి almost four days, five days prior to the event also he has been alerting all of us, telling us what to do, ఎట్లా చేయాలి అని మాకు అడ్వైజెస్ ఇస్తూ, ఆ, మమ్మల్ని అందరినీ మోటివేట్ చేస్తూ కంటిన్యూస్గా. ఇన్ఫ్యాక్ట్ ల్యాండ్ ఫాల్ అయ్యే టైం కూడా we are monitoring on real time basis. We are also talking to public. Sir కూడా he was you know talking to all the field functionaries, all the uh, at the just few hours before the landfall also అందరికీ కూడా జాగ్రత్తలు చెప్పి మాట్లాడుతూ మోటివేట్ చేయడం జరిగింది. It went a long way you know ensuring that everybody was alert and everybody was taking care of the issue. Next, technology driven monitoring. Next. ఇది ఎందుకంటున్నామంటే ఇప్పుడు జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ శివప్రసాద్ గారు, he has access to all the the entire staff and all the ఏదైతే సెక్రటేరియట్స్ ఉన్నాయో వాటినన్నిటి కూడా మనం అక్కడ కంటిన్యూస్గా పనిచేసేటట్టు జనరేటర్ సెట్స్ పెట్టి both mobile communication and internet communication down కాకుండా కమ్యూనికేషన్ పక్కాగా జరిగేటట్టు చూసుకున్నాం. ప్రతి మూడు గంటలకి ప్రతి చోట నుంచి అలర్ట్ తెచ్చుకున్నాం. ఎక్కడైనా చెట్లు పడిపోయా, ఎక్కడైనా రోడ్ బ్లాకేజ్ ఉందా, ఎక్కడైనా ఇల్లు పడ్డాయా, ఎక్కడైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనేది ఎవ్రీ త్రీ అవర్స్ మనం డేటా తెప్పించుకున్నాం. తెప్పించుకునే డేటా కూడా జియో కోఆర్డినేటెడ్ డేటా కాబట్టి ఆటోమేటెడ్గా సిస్టమే కన్సర్న్ ఆఫీసర్కి పంపించి, ఒక ప్రాబ్లం వచ్చింది ఆర్ఎన్బి రోడ్లో ప్రాబ్లం వచ్చింది, డైరెక్ట్గా concern E E of the R and B, concern S E of the R and B డైరెక్ట్గా మెసేజ్ వెళ్ళిపోయేటట్టు, వాళ్ళు రియాక్ట్ అయ్యేటట్టు, వాళ్ళు రియాక్ట్ కాకపోతే వాళ్ళతో మళ్ళీ మాట్లాడేటట్టు that system we built. So Shivaprasad గారు took care of the secretariat system. Then Mallika Garg garu I P S, she has joined R T G S work. She has coordinated the entire police department, traffic management, R and B department, vehicles, traffic ఎక్కడ ఆగకుండా ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవడం. C C T V network, we also use C C T V network to the great extent. ఈసారి సీసీటీవీ నెట్వర్క్లో చూసి మాకు రెయిన్ఫాల్ కండిషన్స్ కానీ విండ్ కండిషన్స్ కానీ ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నాయా, ట్రాఫిక్ ఆగిపోయిందా, that also we could find out from our C C T V network and alert the people there. And police wireless system we already discussed about. Next.
And then uh, Dhatri was taking care of the Anganwadis, she was taking care of the industries department activate చేసి వాళ్ళు హెవీ మెషినరీ మొబిలైజ్ చేసి రోడ్ల మీద పెట్టడం, అవన్నీ జియో ట్యాగ్ చేయడం, she took care of that. And then Shoriman was taking care of agriculture, primary sector డిపార్ట్మెంట్స్తో మాట్లాడుకోవటం, వాళ్ళ స్టాఫ్ ఉండేటట్టు చూడటం, and he will continue to do that enumeration, losses enumeration చేయటం, రిపోర్ట్ జనరేట్ చేయటం. అదేవిధంగా the the use of drones drones ఒకటి ఎక్కడైనా అవసరమైతే మెడిసిన్స్ కానీ ఫుడ్ కానీ పంపించడం. అదేవిధంగా ఎక్కడన్నా ఏదన్నా ఇష్యూస్ ఉంటే డ్రోన్ ఫ్లై చేసి ఆ వచ్చిన ఫుటేజ్ని పట్టుకుని we could create tasks and assign to the concerned officers so that they could attend it. P S area hospitals అన్ని చోట్ల సఫిషియెంట్ స్టాక్ ఆఫ్ మెడిసిన్ ఉండేటట్టు మానిటర్ చేసుకున్నారు. అదేవిధంగా యాంటీ స్నేక్ వెనమ్, స్కార్పియన్ బైట్కి సంబంధించి ఆ స్టాక్ ఉందా లేదో we ensure that before two days before the the cyclone hit, all the hospitals were fully stocked with medicines, were fully having the the availability of power, energy and standby ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవడం జరిగింది. ఒక ఆరు వందల డ్రోన్స్ కూడా పొజిషన్ చేయడం జరిగింది. ఒకవేళ అవసరం ఉంటే మనం అత్యవసర పరిస్థితుల్లో ఫుడ్ కానీ అదర్ కానీ పంపించడానికి. Luckily we didn't get that opportunity. Few cases medicines requirement ఉంటే ఆ మెడిసిన్స్ కూడా పంపించడం జరిగింది. Next. And Geetanjali, she looked after the telecom network. అది ఇందాక చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ టెలికాం నెట్వర్క్. ప్రతిసారి కూడా టెలికాం టవర్స్ దగ్గర డీజీ సెట్స్ ఉండవు, they run on power. ఆ పవర్ పోగానే మన టవర్స్ పనిచేయవు, కమ్యూనికేషన్ ఉండదు. This ensure that ప్రతి చోట కూడా ఏపీఎస్ఎఫ్ఎల్ నెట్వర్క్ పనిచేసేటట్టు, అదేవిధంగా టెలికాం టవర్స్ అన్ని కూడా పనిచేసేటట్టు చూసుకుని అన్ని హండ్రెడ్ పర్సెంట్ కమ్యూనికేషన్ రన్ అయ్యేటట్టు, ఆపరేషనల్గా ఉండేటట్టు the government has taken care. Next. And then Prakar overall looking after both uh, uh, Commissioner Disaster Management and also R T G S. He is the link between the, the entire system and then coordinating the efforts and coordinating with Navy, Air Force, you know, uh, central agencies, I M D and all. Single point of contact with the Government of India కొంత ఉండి అవన్నీ కూడా చూసుకోవడం జరిగింది. సో దాంతోపాటు నెక్స్ట్ అవేర్, మీకు అందరికీ తెలుసు, you would have heard that we are developing a system called AWARE. This an advance warning and advisory for resilient ecosystem. అంటే డేటాబేస్ బట్టి వచ్చిన ఇన్పుట్ డేటాబేస్ డెసిషన్ తీసుకోవడం అనేది is the the entire core of it. గవర్నమెంట్లో చాలా డేటా ఉంటుంది అండ్ అదేవిధంగా ఎమర్జెన్సీస్ మెయింటైన్ చేయడానికి తీసుకొచ్చినటువంటి వ్యవస్థ. దీంట్లో మీరు చూడొచ్చు, ఆల్రెడీ ఒక ఇరవై ఎనిమిది రకాల parameters already up and running. దీంట్లో సైక్లోన్ అడ్వైజరీస్ నుంచి సీ స్టేట్, సీ ఏ కండిషన్లో ఉంది, మత్స్యకారులు ఫిషింగ్కి వెళ్ళొచ్చా లేదా, అదేవిధంగా ఫిష్ వెజల్స్ పరిస్థితి ఏంటి అండ్ స్టార్మ్ ఏ పరిస్థితిలో ఉంది, రిజర్వాయర్ లెవెల్స్ టుడే మన రాష్ట్రంలోని అన్ని రిజర్వాయర్స్లో లెవెల్ రియల్ టైం బేసిస్లో మనం మానిటర్ చేసే పరిస్థితులు ఉన్నాం. ఏ రిజర్వాయర్లో ఎంత వాటర్ ఉంది, ఏ టైంకి ఎంత రీచ్ అవుతుంది, ఎంత వాటర్ ముందే రిలీజ్ చేసుకుని బఫర్ పెట్టుకోవాలి అనేది రెయిన్ఫాల్ బేసిస్ మీద ఆ క్యాచ్మెంట్ ఏరియాలో వచ్చేటటువంటి ఇన్పుట్ వాటర్ పెట్టి చేసే పరిస్థితుల్లో ఉన్నాం. అండ్ then rainfall ఎంత పడుతుంది, విండ్ వెలాసిటీ ఎలా ఉంది, అదేవిధంగా లైట్నింగ్ లైట్నింగ్ ఈరోజు ఎక్కడైనా లైట్నింగ్ అయితే అక్కడ ఉన్నటువంటి ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే, ఒక ట్వంటీ మినిట్స్ ముందుగానే అక్కడ ఉన్నటువంటి వ్యక్తికి ఇక్కడ పిడుగుపాటు పడబోతుంది అని మనం పిన్ పాయింటెడ్గా అతని ఫోన్కి మెసేజ్ పంపించేటటువంటి పరిస్థితికి ఈరోజు ఇది చాలా రోజుల నుంచి చేస్తూ ఉన్నాం, మెసేజ్లు పంపిస్తున్నాం. అదేవిధంగా satellite based monitoring, satellite data బట్టి దాన్ని బట్టి మనం డిఫరెంట్ పారామీటర్స్ చెక్ చేసుకోవటం, ఆక్వాకల్చర్ అండ్ ఫిషరీస్కి సంబంధించిన ఫిషింగ్ జోన్స్ ఎక్కడ ఫిషింగ్ చేస్తే మీకు బెటర్ క్యాచ్ వస్తుందనేది కూడా అడ్వైజరీస్ ఇచ్చేటటువంటి పరిస్థితుల్లో ఈ అవేర్ సిస్టమ్ని బిల్డ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్, these are the ఇరవై ఎనిమిది రకాల అడ్వైజరీస్ మనం బిల్డ్ చేసినటువంటి అడ్వైజరీస్ ఇవి. ఇవి అన్ని సెక్టర్స్కి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్స్ సిటిజన్స్కి అవసరమైనటువంటి అడ్వైజరీస్ అన్ని ఇక్కడ బిల్డ్ చేయడం జరిగింది. నెక్స్ట్, ఒక పద్నాలుగు చేస్తున్నాం రాబోయేటువంటి ఒక వన్ మంత్లో. ఇవన్నీ కూడా ఎక్కడన్నా సాయిల్ మాయిశ్చర్ స్ట్రెస్ ఉందా, ఏదైనా పంట ప్రాబ్లం వచ్చే అవకాశం ఉందా, ఎక్కడన్నా సరే అదర్ ఇష్యూస్ ఉన్నాయా, వాటర్ లాగింగ్ ఉండే అవకాశం ఉందా, ఊళ్ళో వాటర్ క్వాలిటీ ఎలా ఉండబో ఉంది డ్రింకింగ్ వాటర్ సంబంధించి, అండ్ ఏ టైంలో సోవింగ్ చేస్తే ఆప్టిమల్ సోవింగ్ హయ్యర్ ప్రొడక్టివిటీ ఉంటుంది, ఈ అన్ని అడ్వైజరీ కూడా రాబోయేటటువంటి ఒక పదిహేను రోజుల నుంచి నెల రోజులు ఇవి పూర్తి చేయడం జరుగుతుంది. నెక్స్ట్, ఇప్పుడు సైక్లోన్కి సంబంధించి వస్తే ఇది మనకి ఫస్ట్ నుంచి కూడా మనం మోడలింగ్ చేసినటువంటి ట్రాక్. మనం అవేర్లో ఏం చేసామంటే ఒక ఐఎండి మీదే మాత్రమే డిపెండ్ కాకుండా అదర్ సోర్సెస్ కూడా మనకున్నాయి, ఈసీఎంఎఫ్ అని డిఫరెంట్ సోర్సెస్, మూడు నాలుగు రకాల సోర్సెస్ డేటాను తీసుకుని దాంట్లో ఉన్నటువంటి బెస్ట్ ఫీచర్స్తో ఒక మోడలింగ్ డెవలప్ చేసాం అవేర్లో. ఆ మోడలింగ్ డెవలప్ చేస్తే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఐఎండి నుంచి అడ్వైజరీ డే వన్ నుంచి కూడా కాకినాడ దగ్గరే క్రాస్ అవుతుంది అనేది ఐఎండి అడ్వైజరీ. మనం ఇచ్చిన అడ్వైజరీలో మనం క్లియర్గా కాకినాడ దగ్గర కాకుండా మనం సౌత్ ఆఫ్ కాకినాడ అనేది మనం చెప్తూ వచ్చాము. మేము ఫైనల్గా ఇచ్చిన అడ్వైజరీకి క్రాస్ అయిన దానికి వాజ్ the nearest, very ఒక ఫిఫ్టీన్ ఎయిటీన్ కిలోమీటర్ల దూరంలోనే క్రాస్ అయింది. So we are using best, అంటే all the best kind of models available, European satellite models కానీ అన్ని కలుపుకుని ఒక ఒక మోడలింగ్ తయారు చేసుకుని బెస్ట్ కేసెస్లో చేయడం జరిగింది. అది వాడాం. సో దాని ప్రకారం మనం we are tracking it hour to hour track చేసుకుంటా ఎలా వస్తుందనేది we are able to track. Track చేయటమే కాకుండా సిటిజన్స్ కూడా అందరికీ కూడా మీకు చెప్పడం జరిగింది. ఆ కమ్యూనికేషన్ సిస్టమ్ ఎప్పుడు కూడా పెట్టుకోవడం జరిగింది. నెక్స్ట్, ఇది ఫర్ ఎగ్జాంపుల్ మాకు డే వన్ నాడు ట్వంటీ సెవెంత్ నాడు ఉన్నటువంటి ట్రాక్ ప్రకారము అడ్వైజరీ ఈ విధంగా మేము అడ్వైజరీ స్టార్ట్ చేసుకున్నాం. But however next as it was as it was maturing ఏమవుతుందంటే cyclone as it nears the coast మనకి బెటర్ పిక్చర్ వస్తూ ఉంటుంది. సో ఆ ఇంప్రూవ్మెంట్ ఉంది కాబట్టి ఆ ఇంప్రూవ్మెంట్ ప్రకారము మనం మోడలింగ్ చేసుకుని వాళ్ళకి అలర్ట్స్ అడ్వైజరీస్ ఇవ్వటమే కాకుండా అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఫంక్షనరీస్ని కూడా అలర్ట్ చేసుకుంటూ, ఫర్ ఎగ్జాంపుల్ కొంత చేంజ్ రాబోతుంది, మనం we thought that you know somewhere near Razole దగ్గర అనుకున్నాం. రాజోల్ దగ్గర ఉన్నప్పుడు రాజోల్ చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరినీ అలర్ట్ చేసాం. ట్రాక్ కొంచెం చేంజ్ అవుతుంది అనుకోగానే ఇటు సైడ్ నరసాపురము ఆ సైడు ఉన్న వాళ్ళందరికీ కూడా అలర్ట్స్ ఇవ్వటం జరిగింది. అంటే ఒక కండిషన్ ఏంటంటే అందరికీ రాష్ట్రం మొత్తం అందరికీ పంపించి వాళ్ళందరినీ కూడా కొంత భయోత్పాతం కలిగించకుండా వెరీ స్పెసిఫిక్గా మేము యాక్చువల్గా ఓవరాల్గా కూడా చూసుకుంటే కేవలం ఒక ఐదు వేల సెక్రటేరియట్స్ వరకే మనం అలర్ట్స్ అడ్వైజరీస్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న పదిహేను వేల సెక్రటేరియట్స్ కాదు, ఐదు వేలు. Very focused, very specific. అనవసరంగా ఎవరిని డిస్టర్బ్ చేయకూడదు. మనం ఇచ్చే అడ్వైజరీస్ రేపు ఫ్యూచర్లో కూడా అందరూ కూడా సీరియస్గా తీసుకోవాలంటే we should not disturb anybody unnecessarily because people get immune to it అనేది పాయింట్ మీద చేసుకుంటూ స్పెసిఫిక్గా ఇచ్చుకుంటూ వచ్చాం. కోర్స్ కరెక్షన్ కూడా చేసుకుంటూ వచ్చాం. Whenever there was a slight change in the trajectory as per the model, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా యాక్టివేట్ చేసుకుని not only government officers but citizens కూడా అలర్ట్ చేసుకుంటూ కోర్స్ కరెక్షన్ చేసుకుంటూ తీసుకెళ్ళడం జరిగింది. Next again third day again slight change మీకు అందరికీ తెలుసు. కరెక్షన్ చేసుకుంటూ వెళ్ళాము. ఒరిజినల్గా కాకినాడ దగ్గర క్రాస్ అవుతుంది అనుకుని మీకు అందరికీ తెలుసు. Heavy rainfall was observed in Nellore and Prakasam. That also during the course of the second day we could understand that it is going there and Nellore and ప్రకాశంలో గట్టిగా వర్షాలు పడబోతున్నాయని చెప్పేసి లోకల్గా మనం అడ్వైజరీస్ ఇవ్వటం, అలర్ట్ చేయటం కూడా జరిగింది. అంటే కాకినాడ వెళ్తుంది కాబట్టి కాకినాడ మాత్రమే కాన్సన్ట్రేట్ చేయకుండా యాజ్ డైనమిక్గా వచ్చే డేటా పెట్టి డెసిషన్ మార్చుకుంటా చేయటం జరిగింది. నెక్స్ట్ ఇది విండ్ స్పీడ్ సంబంధించి this is this is the kind of dynamic alerts we can give. And next wind speed to direction, this is the thing. Next next ఇది సముద్రం యొక్క పరిస్థితి, స్టాము ఎంత వేవ్స్ వస్తాయి, ఎంత ఉంటుందనేది చెప్పడం జరిగింది. మీరు గమనించి ఉంటారు ఈసారి ఎక్కడా కూడా ఫిషర్మెన్ సీలో ఉండిపోవటం కానీ ఇబ్బంది పడటం కానీ వాళ్ళని రెస్క్యూ చేయాల్సిన అవసరం కూడా పడలేదు. Because these advisories ముందే పంపించడం, వాళ్ళందరినీ ముందే త్రీ డేస్ ముందే బయటికి తీసుకురావటం, వెరీ స్పెసిఫిక్గా బై నెంబర్ ఎంతమంది లోపల ఉన్నారు వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకురావటం జరిగింది. నెక్స్ట్ Next again M I tanks. M I ట్యాంక్స్లో కూడా వెరీ పీరియాడిక్గా వర్షం బట్టి, వర్షం మొదలైన తర్వాత కూడా ఎంత వర్షం పడుతుందో చూసుకుని దాన్ని బట్టి ట్యాంక్ లెవెల్ ఎంత, ఏ ఏరియాస్లో ఈ వాటర్ బయటకు రావచ్చు, that advisory is also స్పెసిఫిక్గా not only irrigation department, Panchayati Raj department, but field functionaries అందరికీ అండ్ సిటిజన్స్ కూడా ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ రిజర్వాయర్ మానిటరింగ్. మనకున్న అన్ని రిజర్వాయర్స్లో we have this IoTs ప్రకారం ఎంత లెవెల్ ఉంది, ఇంకా బఫర్కి ఎంత ఉంది, ఎంత ఎంత ఓవర్ఫ్లో అవుతుంది, ఎంత ముందే ఖాళీ చేసుకుని బఫర్ పెట్టుకోవాలి, depending on the flows coming from the basin. That also real టైంలో మనం మానిటర్ చేసుకునేటటువంటి పరిస్థితి ఉంది. అది వాడుకుంటూ కూడా ప్రియంటివ్గా కొన్ని ఖాళీ చేసుకుంటూ కొన్ని చోట్ల కొత్తగా పడే వర్షానికి సరిపడా రిజర్వాయర్ కొంత గ్యాప్ పెట్టుకుని మానిటర్ చేసుకునేటటువంటి that work for each reservoir was done. Next then the continuous monitoring and proactive alerts. So ఇది కంటిన్యూస్గా డైనమిక్గా and every half an hour, every one hour how the situation is, దాన్ని బట్టి కోర్స్ కరెక్షన్ చేసుకుంటూ and at the same time అందరినీ అనవసరంగా ఇబ్బంది పెట్టకుండా, don't creating panic situation create చేయకుండా స్పెసిఫిక్గానే పంపించకుండా చేయడం జరిగింది. నెక్స్ట్ అవుట్కమ్. మీరు చూస్తే అవుట్కమ్లో మనం అనుకున్నది south of Razole, so and then అయింది Narsapuram, that not very far off and not Kakinada దగ్గర కాదు. స్పీడ్ కూడా మనం ఇచ్చిన అడ్వైజరీ ప్రకారం eighty two hundred eighty two K M P H was the maximum speed that was observed. These are observed data. This was a predicted data. రెండు ఫోర్కాస్ట్ ఆల్మోస్ట్ క్లోజ్గా వచ్చేటటువంటి పరిస్థితిలో ఇది చేయటం జరిగింది. నెక్స్ట్ అండ్ ఇది మనం సెవెంటీ టూ అవర్స్ ముందు ప్రిడిక్ట్ చేసాం before the landfall. So there was almost two and half three days available for doing a lot of this thing. And then ఇప్పుడు పోస్ట్ this ఎంత వర్షం పడిందో తెలుసు కాబట్టి ఎంత గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అవుతుంది, ఎంత వాటర్ మనకి ఉంటుంది, ఎంత ఫ్లో ఆఫ్ అయిపోతుంది అనే క్యాలిక్యులేషన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇది కూడా మానిటర్ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి ఫర్దర్గా ఏం చేయాలి to ensure that our rainfall that has happened, because every drop of rain is important. దాన్ని ఎట్లాగ మనం ఉపయోగించుకోవాలి, ఎట్లా చేసుకోవాలి, ఎట్లా ప్లానింగ్ చేసుకోవాలి ఈ ఫ్యూచర్లో కూడా. ఇప్పుడు మనకి we got a lot of data. ఈ డేటా అంతా ఊరికే డేటా కాదు, this data will be used for future modelling. ప్రతిసారి ప్రతిసారి పడే రెయిన్, జరిగేటటువంటి ఏ ఇన్సిడెంట్ నుంచి వచ్చిన డేటా కూడా మనకు ఆల్రెడీ సిస్టంలో ఉంటుంది కాబట్టి the future models we can do in more accurate manner and better manner so that we are as close to reality as possible. That is the whole concept of AWARE. Next.
And WhatsApp ద్వారా మనం మెకానిజం పెట్టి we could get feedback from public. Public నుంచి మాకు రకరకాల మాకు ఉన్న ఇబ్బందులు కానీ, కొన్ని చోట్ల మేము సేఫ్గా ఉన్నామని కూడా ప్రజలు మాకు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అంత బాగానే ఉందని చెప్పిన కొంతమంది మాకు కరెంట్ లేదని చెప్పిన వాళ్ళు ఉన్నారు, ఇంటి దగ్గర చెట్లు పడిపోయినాయని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఈ జియో కోఆర్డినేట్స్ వచ్చాయి కాబట్టి ఇమీడియట్గా వాళ్ళకి పంపించి చేయడం జరిగింది. అదేవిధంగా వాట్సాప్ని మేము డ్రోన్తో కూడా పెట్టి ఎక్కడన్నా మా డ్రోన్ ఫ్లై చేసినప్పుడు ఎక్కడన్నా ఏదైనా కనపడితే ఆ జియో కోఆర్డినేట్ క్యాప్చర్ చేసి యూజింగ్ వాట్సాప్ అది ఆ కన్సర్న్ లోకల్ ఆఫీసర్కి పంపించడం జరిగింది. సో that అక్కడ పోల్ పడింది, పోల్ ఎత్తడం, ఏమైనా చెట్టు చెట్టు కూడా బోత్ వాట్సాప్ని యాజ్ వెల్ యాజ్ డ్రోన్ని బోత్ని రెండింటిని కోఆర్డినేట్ చేసుకుంటూ సీమ్లెస్గా మనకు ఒక సిస్టము మనం ఈసారి ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కింద చేయడం జరిగింది. ఫ్యూచర్లో దాన్ని ఎఫెక్టివ్గా మనం ఇంకా కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇది this is what how we have done. ఒక టాస్క్ క్రియేట్ చేయటం, డ్రోన్ ఫ్లై చేసి ఇమేజరీ తిరిగి వచ్చిన తర్వాత ఐడెంటిఫైడ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో కన్సర్న్డ్ పర్సన్కి త్రూ వాట్సాప్ పంపించి వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని వాళ్ళ సైట్కి వెళ్ళి దాన్ని క్లియర్ చేసి క్లియర్ చేసామని అవుట్పుట్ మనకి పంపిస్తే మనం టాస్క్ మానిటర్ చేసుకోవడం ఎంఐఎస్లో చేయడం జరిగింది. Next grievance also through WhatsApp we have collected. Next dashboard. ఇప్పుడు ఏమవుతుందంటే మన దగ్గర ఏం రిసోర్స్ ఉన్నాయి మనకు తెలుస్తుంది, ఒక్కోసారి కొంత డిస్ట్రిక్ట్ లెవెల్లో తెలుస్తుంది, ఫీల్డ్ లెవెల్ తెలుస్తుంది. ఇది అన్ని లేయర్స్లో అందరికీ అందుబాటులోకి పెట్టి ప్రతి ఒక్కళ్ళకి సింగిల్ సోర్స్ ఆఫ్ ట్రూత్. ఇంతమంది ప్రెగ్నెంట్ మదర్ ఉన్నారంటే entire state everybody knows the same number. దాన్ని డ్రిల్ డౌన్, స్టేట్లో ఎంతమంది ఉన్నారు, జిల్లాలో ఎంతమంది ఉన్నారు, మండలంలో ఉన్నారు, కింద మంది ఉన్నారు, everybody knows the single source of truth. Everybody was tracking the same number by name by person కాబట్టి we are able to track everything. ఇది రియల్ టైంలో డాష్ బోర్డ్ పెట్టాం, వెహికల్స్ ఎన్ని ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, ఏమున్నాయి, everything was being tracked on on a real basis so that the same information is available for everybody. అది జనరల్లీ ఇలాంటి సందర్భాల్లో ఒక దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ రెండో వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ డిఫరెంట్గా ఉంటుంది. అది జరగకుండా ఆ సైలోస్ క్రియేట్ చేయకుండా we we had this dashboard which everybody was using. Next and then ఇందాక చెప్పాం వెహికల్స్ ఎక్కడ ఉన్నాయో లైవ్ ట్రాకింగ్, జేసీబీ ఎక్కడ ఉంది, వెహికల్ ఎక్కడ ఉంది, బస్ ఎక్కడ ఉంది, ట్రాక్టర్ ఎక్కడ ఉంది, we are able to track on real time basis. And మాకు ఫోన్ నెంబర్స్ అందరికి అందుబాటులో ఉన్నాయి కాబట్టి జస్ట్ ఆ ఐకాన్ మీద క్లిక్ చేస్తే అతని పేరు, ఫోన్ నెంబరు, డీటెయిల్స్ కనపడుతున్నాయి. డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడుతుని షిఫ్ట్ చేసేటటువంటి చాలా ఈజీ ఉన్నటువంటి ఒక సిస్టమ్ పెట్టడం జరిగింది. నెక్స్ట్ వెహికల్ ట్రాకింగ్ ఇందాక మనం మాట్లాడుకుంది, the entire M I S system was built. Next equipment at any point of time A equipment ఎక్కడ ఉంది, రెడీనెస్, ఎంత ఎక్విప్మెంట్ ఏదైనా బ్రేక్ డౌన్స్ ఉన్నాయా, ఎంత బాగున్నాయి, ఎంత బాగాలేదు, that also is is possibility in the system. Next live resource tracking as I చెప్పినట్టు this is an indication of it we are using. Next And other things, hospital ఎక్కడుంది, పిహెచ్సి ఎక్కడుంది, వేరేది ఉంది. ఫీల్డ్లో ఉన్న వ్యక్తికి మేబీ ఆన్ రియల్ టైం తెలియకపోవచ్చు. So on the on the dashboard itself అతనికి దగ్గరలో హాస్పిటల్ ఎక్కడుంది, దగ్గరలో వెటనరీ క్లినిక్ ఎక్కడుంది, మేబీ హాస్పిటల్ అందరికీ తెలుసు, కొంతమందికి వెటనరీ క్లినిక్ తెలియకపోవచ్చు, పంచాయత్ ఆఫీస్ ఎక్కడుందో తెలియకపోవచ్చు, ఫీల్డ్లో పనిచేసే వాళ్ళు కొంతమందికి, వాళ్ళందరి కోసం ఇది తయారు చేసి పెట్టాం. So that they have information, nearest facility ఎక్కడుంది, ఎక్కడికి వెళ్ళి మనం we can take help. So this data we made available. Next next drone based disaster task monitoring. So this is what we have done. Next. So drones, మీకు అందరికీ తెలుసు, medicines we could send through drones. And మొత్తం ఎంత ఇనండేషన్ అయింది ఎంత చూడటానికి నేవీ వాళ్ళ దగ్గర నుంచి మనం ఆర్డర్ పెట్టుకుని Dornier aircraft we had fly flown. ఒకసారి we can show the imagery. పైది డ్రోన్ డార్నియర్ ఇమేజరీ ఒకసారి క్లిక్ చేయండి. Yeah, in fact we captured thousands of square kilometers of the entire area మొత్తం. Yes, first day around five thousand, today we covered the most of the districts. Dornier నుంచి మనకి ఇమేజరీ వచ్చింది. So we have imagery of you know ఎక్కడ వాటర్ ఉంది, ఎక్కడ ఉంది, for all kinds of activities. This is a low flying aircraft. So that's what we yeah next close. And then C C T V live footage you can show. ఒకటి. In fact we use C C T V live footage to identify where there is a problem. For example, ఇక్కడ వాటర్ ఉంది. So immediately we knew that there is some water there, some road పక్క నుంచే నేషనల్ హైవే నుంచి వెళ్తున్నారు. Almost two thirds of the carriage way is not being used. So ఇది మనకి సీసీటీవీలో ఫుటేజ్లో రావటం, ఇమీడియట్గా ఐడెంటిఫై చేసి అక్కడ వాళ్ళు చెప్పి ఆ water within half an hour we could drain out the water. So that you know ఇది ఇది జనరల్గా ఎవరు మనకి చెప్పరు. It might not come to our notice also, but we now.